Hi everyone, welcome back to our channel today jobs update channel. ఇలాంటి జాబ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇవాళ మనం SSC GDకి సంబంధించిన కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ కలుస్తాయి, ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం.
ఎవరికైతే 30% for unreserved category, unreserved category ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 48 మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్టు. ఇది జస్ట్ క్వాలిఫై మాత్రమే. ఇదేం మన రన్నింగ్ పిలుస్తారా అంటే మనం కాన్ఫిడెంట్గా చెప్పలేము, కానీ వీళ్ళు రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు, ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి 25%, అంటే వీళ్ళకి 40 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు. వీళ్ళని రన్నింగ్ పిలుస్తారా అంటే మనం కన్ఫామ్గా చెప్పలేము, కానీ మన ప్రయత్నం మనం చేయాలి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 20% అంటే 32 మార్క్స్, 32 మార్క్స్ ఎవరైతే వచ్చాయో వాళ్ళు కూడా రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు.
ఇక్కడ స్క్రీన్ పైన మనం చూడొచ్చు, ఇది మన ఫ్రెండ్ మనకు పంపించాడు. ఇతనికి 9 మార్క్స్ యాడ్ అయ్యాయి. ఇది 2024 మార్క్ షీట్. ఎప్పుడైనా మీకు వచ్చిన షిఫ్ట్ని బట్టి మీకు మార్క్స్ యాడ్ అవ్వడం జరుగుతుంది. మీకు ఈజీ షిఫ్ట్ వస్తే కొంచెం తక్కువ మార్క్స్ యాడ్ అవుతాయి, మీకు హార్డ్ షిఫ్ట్ వస్తే కొంచెం ఎక్కువ మార్క్స్ యాడ్ అవుతాయి. నార్మలైజేషన్లో 10 నుంచి 20 మార్క్స్ మధ్యలో యాడ్ అవ్వడం జరుగుతుంది. మార్క్స్ ఎప్పుడు తగ్గవండి, మీకు ఇంక్రీజ్ అవుతాయి కానీ తగ్గవు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.